Hey guys, welcome back to my channel Chandu's Diary. Already మీరు కటింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే Square neck పట్టి ఎలా వేసుకోవాలి అనేది చూసారు కదా. ఎవరైనా చూడకపోయింటే ఫస్ట్ ఆ వీడియోస్ చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఆ వీడియోస్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చుంటాను, చూడండి. ఫస్ట్ మనం ఏ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి అనుకున్నా బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తాం. సో ఇక్కడ నేను ముందు వీడియోలో మీకు నేను చూపించాను, back part main piece, lining piece, fabric glue తీసుకొని అటాచ్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దానికంటే ముందు మనము కింద పట్టి వేసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల మళ్ళీ మనకి బ్లౌజ్ లూజ్ అట్లా ఏమైనా అయితే కూడా ఆ డాట్ని ఇంకొంచెం పెంచుకోవడము లేకపోతే తగ్గించుకోవడము అట్లా చేసుకోవచ్చు. సో దానికోసం నేను కింద పట్టి వేసుకున్న తర్వాత డాట్స్ అనేది స్టిచ్ చేసుకుంటా. సో పట్టి వేసుకోవడానికి 1.5 ఇంచ్ విడుతుండేలా పీస్ తీసుకొని ఒక సైడ్ కొంచెం పావించ్ ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పీస్ స్ట్రైట్ పీస్ అండి, క్రాస్ పీస్ కాదు, గుర్తుపెట్టుకోండి, క్రాస్ పీస్ కాదు. ఎందుకంటే మనము స్ట్రైట్గానే కదా పట్టి వేస్తున్నాము. సో దీనికి మనకి క్రాస్ పీస్ అవసరం లేదు, స్ట్రైట్ పీసే అవసరం. సో ఇలా పావించ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో సైడ్ అంటే ఈ బ్లౌజ్ రైట్ సైడ్కి తిప్పుకొని ఆ పట్టి అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ పట్టి ఎలా అటాచ్ చేసుకోవాలి అంటే ఈ పట్టికి పైన మనము పావించ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాం కదా, అది పైకి ఉండేలా పెట్టుకొని మళ్ళీ కింద బ్లౌజ్ ఖర్చులకి మనం ఎంత వదులుకున్నామో హాఫ్ ఇంచ్ కదా, సో హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఆ హాఫ్ ఇంచ్ పైనే అంటే ఫస్ట్ నుంచి కూడా హాఫ్ ఇంచ్ ఖర్చులతో మనము స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఎక్స్ట్రా పోగులు ఉంటే ఇది క్లీన్గా ఇలా ట్రిమ్ చేసుకున్న తర్వాత ఈ మనం అటాచ్ చేసుకున్న ఈ పట్టిని ఇలా ఓపెన్ చేసుకోండి. ఆ కిందున్న ఖర్చులో ఆ పట్టి సైడ్కే ఉండేలా పెట్టుకొని ఆ ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఆ పట్టిని లోపలికి ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం చేసుకోలేదు కాబట్టి ఒక లూజ్ కుట్ అనేది వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఆ క్లాత్ ఎక్కడికంటే అక్కడికి జరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో లూజ్ కుట్టు వేసుకున్నాం కదా, హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఆ లూజ్ కుట్టు తీసేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము బ్యాక్ డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ డాట్స్ మనం ఆల్రెడీ మార్క్ చేసేసుకున్నాం కదా, సో దాన్ని ఇలా పట్టుకొని డబుల్ స్టిచ్ అనేది వేసుకొని ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పుకొని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. ఇంకో సైడ్ కూడా ఇలాగే చేసుకోండి. ఇప్పుడు టూ సైడ్స్ కూడా డాట్స్ అనేవి స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోవాలి. సేమ్ ఫ్రంట్ పార్ట్స్కి కూడా మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ ఇలా ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి నేను అటాచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము డాట్స్ స్టిచ్ చేసుకుందాం. మనం కటింగ్ చేసుకునేటప్పుడు మార్క్ చేసుకున్నప్పుడు ట్రేసింగ్ వీల్తో బాగా రబ్ చేసుకున్నాం కాబట్టి అదే డాట్స్ మనకి ఇంకో పీస్ మీద కూడా పడి ఉంటాయి. దాన్ని జస్ట్ మనము హ్యాండ్తో మార్క్ చేసి పెట్టుకోండి. ఇలా 4 డాట్స్ది డాట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం పట్టుకొని ఎడ్జ్ వరకు ఇట్లా లాక్కున్నప్పుడు ఆ మడతలు అనేవి పడుతూ ఉంటాయి. అలా పడకూడదు అంటే ఇలా మిడిల్లో ఆ డాట్కి మిడిల్లో ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ డాట్స్ స్టిచ్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది. ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవాలి అంటే థ్రెడ్ని కట్ చేసుకోకుండా ఇంకో పీస్ ఇంకో పీస్ ఇలా ఒకేసారి స్టిచ్ చేసుకొని ఒక్కొక్క దాన్ని ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఫాస్ట్గా అవుతుందండి. మీరు కూడా ఒకేసారి 2 పీసెస్ని స్టిచ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను 2 పీసెస్కి కూడా మిడిల్లో ఒక స్టిచ్ అనేది 2 పీసెస్కి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. ఇప్పుడు మనము డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. మనం ఆల్రెడీ డాట్స్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ లైన్స్ మీదే స్టిచ్ వేసేసుకుంటే చాలు. ఒక్కొక్క డాటే ఎడ్జ్ వరకు పట్టుకొని 2 హ్యాండ్స్తో పర్ఫెక్ట్గా డాట్ అనేది స్టిచ్ చేసుకోండి. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమవుతుందండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను. 3 డాట్ బ్లౌజ్ కంటే కూడా 4 డాట్ బ్లౌజ్ ఫిట్టింగ్లో చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోయింటే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా 4 డాట్ బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనము కింద బెల్ట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కటింగ్ చేసుకునేటప్పుడు 2 లైనింగ్ పీసెస్ అలాగే ఒక మెయిన్ పీస్ అలా 2 సైడ్స్కి ఉండాలండి. ఇప్పుడు మనము స్టిచ్ చేసుకునేటప్పుడు ఏం చేయాలి, ఆ కింద లైనింగ్ పీస్ పెట్టి దానిపైన మెయిన్ పీస్ పెట్టి ఆ మెయిన్ పీస్ పైకి ఉండేలా పెట్టుకొని దాని మీద లైనింగ్ పీస్ మళ్ళీ పెట్టాలి. ఆ లైనింగ్ పీస్ పైన పెడతాం కదా, అదొచ్చి మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో స్టిచ్ చేసుకున్నాం కదా, అది పెట్టుకోవాలి. ఇప్పుడు కింద ఎడ్జ్లో మనం పావించ్ ఖర్చులతో స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇంకో పీస్కి కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ కింద మనము స్టిచ్ చేసుకున్నాం కదా, అక్కడ ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోండి. మనకి ఇక్కడ ఎక్స్ట్రాస్ ఏం లేదు కాబట్టి ఆ మెయిన్ పీస్ అంటే మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాం కదా పైన, అది కిందకి ఇలా పెట్టి ఆ ఖర్చులు అటువైపుకే ఉండేలా పెట్టుకొని దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోండి. దాని మీద అంటే ఎడ్జ్లో అండి, ఆ లైనింగ్ పీస్ ఎడ్జ్లో అనమాట. ఇలా 2 పీసెస్ని ఇలా ఓపెన్ చేసి ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత కింద ఖర్చులు ఎక్స్ట్రా అంటే పోగులు కానీ అలాంటివి ఉంటే క్లీన్గా ఇలా ట్రిమ్ చేసేసుకోండి. ఇప్పుడు మనము ఇటు పక్క ఫోల్డ్ చేసుకొని ఈ చుట్టూరా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుందండి, కింద ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. మళ్ళీ అదే పీస్ని ఇలా తిప్పుకొని మళ్ళీ చుట్టూరా ఒక స్టిచ్ అనేది వేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవాలి. ఈ వీడియోని మీరు బాగా గమనిస్తే మీకే అర్థమవుతుందండి, అస్సలు స్కిప్ చేయకుండా చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, నేను చుట్టూరా కూడా దాని మీదే ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న స్టిచ్ ఉంది కదా, దాని పక్కన ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, ఆ ఎక్స్ట్రాస్ అన్నీ ఇలా ట్రిమ్ చేసేసుకుంటున్నాను. అంటే ఈ పైన మనం పక్కా మెజర్మెంట్స్తో పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని కట్ చేయొద్దండి, దాని పక్కనే కట్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న ఈ బెల్ట్ పీసెస్ని కూడా ఒకదాని మీద ఒకటి పెడితే మనకి కరెక్ట్ సైజులో ఉండాలి, లేదు అనుకుంటే లైట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక్క సైడ్ జస్ట్ కొంచెమే బయటకు వచ్చినట్టు అనిపించింది, అందుకని నేను ట్రిమ్ చేసుకున్నా. మనకి ఇది ఎటువైపు ఫ్రంట్ వైపుకి వస్తుందో ఒకసారి ఇలా మార్క్ చేసుకొని ఈ బెల్ట్కి ఈ ఫ్రంట్ పీసెస్ని అటాచ్ చేసుకోవాలి. ఈ బెల్ట్ పీసెస్ని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసుకునే ముందు ఒకదానికి ఎదురెదురుగా ఇలా పెట్టి ఇది ఏ దానికి ఏది అటాచ్ చేసుకోవాలో ఇలా చూసుకున్న తర్వాత మనం అటాచ్ చేసుకోవాలి. ఈ బెల్ట్ పీసెస్ని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్లో స్ట్రైట్గా రావాలి అంటే ఆ బెల్ట్ పీస్ని పావించ్ వదిలేసి స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోండి. అప్పుడు బెల్ట్ పీస్ అనేది అటాచ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్లో స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ మనము బెల్ట్ పీస్ ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసుకుంటున్నాం కదా, మనం ఫస్ట్ నుంచి కూడా పావించ్ ఖర్చులు తీసుకుంటే పావించే మెయింటైన్ చేయండి, హాఫ్ ఇంచ్ ఖర్చులు తీసుకుంటే హాఫ్ ఇంచే మెయింటైన్ చేయండి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ మెయింటైన్ చేస్తూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఒకే స్టిచ్ వేసాను, డబుల్ స్టిచ్ అనేది వేయలేదు. డబుల్ స్టిచ్ మళ్ళీ వేసుకోవాలండి, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నేను 2 పీసెస్కి కూడా ఒకే స్టిచ్ అనేది వేసుకున్నా. ఇప్పుడు ఒకసారి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టి చూసుకోండి. ఇక్కడ మనం ఇలా పెట్టి చూసుకున్న తర్వాత లెంత్ అంటే ఈ ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ లెంత్ పర్ఫెక్ట్గా ఉంటే కరెక్ట్గానే స్టిచ్ చేసుకున్నాము అని, లేకపోతే మనకి ఫ్రంట్ పార్ట్ పొట్టిగా అయిపోయింది అంటే మనము ఖర్చులు ఎక్కువ తీసేసుకున్నాము అని. ఒకవేళ ఖర్చులు ఎక్కువ తీసేసుకుంటే కొంచెం మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని ఆ స్టిచ్ అనేది తీసేసి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నాకైతే లెంత్ పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఇక్కడ నేను మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఒకవేళ మీకు సరిపోలేదు అంటే ఆ స్టిచ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అప్పుడు మనకి చంక దగ్గర లేకపోతే ఈ సైడ్స్లో పట్టేయకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము ఆ పీసెస్ని అటాచ్ చేసుకున్న తర్వాత అక్కడ ఆ ఖర్చులకి మనము ఓవర్లాక్ చేసుకోవాలండి. ఆ ఓవర్లాక్ చేసుకునే ముందు అక్కడ పోగులు ఏవైనా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోండి నీట్గా. ఇప్పుడు నేను వైట్ థ్రెడ్ చేంజ్ చేసుకొని ఈ సెట్టింగ్ చేంజ్ చేసుకున్నానండి. ఆ పైన ఒక స్విచ్ సి దగ్గర పెట్టి ఇటుపక్క పైన ఉన్న స్విచ్ 2కి 3కి మిడిల్లో పెట్టుకొని కింద ఉన్నది లాస్ట్కి తోసేసి అక్కడ నేను 2 పీసెస్కి కూడా ఓవర్లాక్ చేసుకుంటున్నాను. ఇప్పుడే ఎందుకు చేసుకుంటున్నాను అంటే మనము ఫ్రంట్ పార్ట్స్కి మనం హుక్కులు పట్టి కాజాలు పట్టి వేసుకుంటున్నాం కదా, సో అది వేసేసుకున్న తర్వాత మనం ఎడ్జ్ వరకు ఓవర్లాక్ చేసుకోలేము. సో మనము ఎప్పుడైతే స్టిచ్ చేసుకుంటామో అప్పటికప్పుడు మనం ఓవర్లాక్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హుక్కులు పట్టి కాజాలు పట్టి వేసుకోవాలండి. ఎటుపక్క మీకు హుక్కులు పట్టి కావాలన్నా ఎటుపక్క కాజాలు పట్టి కావాలన్నా ఇలా ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇలా 2 పీసెస్ తీసుకోండి. ఒకటి లైనింగ్ పీస్లో 2 ఇంచెస్ ఉండాలి, ఓపెన్ చేస్తే ఫోల్డ్ చేస్తే 1 ఇంచ్ ఉండాలి. ఇంకోటి 4 ఇంచెస్ ఉండాలండి మెయిన్ పీస్, అది ఫోల్డ్ చేసిన తర్వాత 2 ఇంచెస్ ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము హుక్కులు పట్టి స్టిచ్ చేసుకుందాం. హుక్కులు పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ పీస్ మెయిన్ సైడ్ ఉంది కదా, రైట్ సైడ్. సో రైట్ సైడ్ పైన ఇలా పెట్టుకొని ఆ ఓపెన్ సైడ్ అంటే మనము తీసుకున్న పీస్కి ఓపెన్ సైడ్ అటువైపుకే పెట్టుకొని ఒక పావు ఇంచ్ ఖర్చులతో ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇక్కడ మనం కింద మనము లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేస్తే మనకి కింద మళ్ళీ మనం స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకొని ఆ కిందున్న ఖర్చులు ఆ లైనింగ్ పీస్ సైడ్కే ఉండేలా పెట్టుకొని పైన ఎడ్జ్లో ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దాని చుట్టూరా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే మనకి హుక్కులు పట్టి అయితే రెడీ అయిపోతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను గాయస్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. ఇక్కడ మనకి హుక్కులు పట్టి పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము కాజల్ పట్టి రెడీ చేసుకుందాం. ఇప్పుడు కాజల్ పట్టి స్టిచ్ చేసుకోవాలి. సో దానికోసం ఈ పీస్ ఓపెన్ సైడ్ ఉంది కదా, అది అటువైపు ఉండేలా పెట్టుకొని ఈ మెయిన్ క్లాత్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ పైకి పెట్టుకొని ఇలా కిందది ఆ పీస్ని కొంచెం పైకి ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి ఖర్చులతో స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఈ పైన ఎక్స్ట్రాని ఇలా క్లీన్గా ట్రిమ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకోండి. ఇక్కడ మనము ఖర్చులకి ఈ ఖర్చులు అటువైపుకే పెట్టుకొని అంటే ఆ ఫోల్డింగ్లోకే పెట్టుకొని పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. దానికంటే ముందు మనము ఈ ఖర్చులకి ఎడ్జ్లో పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఇటువైపు తిప్పుకొని ఈ ఖర్చులు ఈ మెయిన్ క్లాత్ ఉంది కదా, దాని వైపుకు పెట్టుకొని ఒక ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి కాజాల పట్టి అనేది రెడీ అయిపోతుంది. కాజాల పట్టీకి మీకు ఇంకా ఈజీగా అయితే అక్కడ వి షేప్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటే మళ్ళీ మీరు సపరేట్గా కాజాలు స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ నేను కాజాలు మళ్ళీ స్టిచ్ చేసుకుందామని చెప్పి డైరెక్ట్గా ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా ఎడ్జ్లో స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిషన్కి ఇలా క్లాత్ని తిప్పుకొని కాజాలు స్టిచ్ చేసుకుంటాం కదా, సో ఆ స్పేస్ ఎంత ఉండాలి అంటే పావించి స్పేస్ ఉండేలా పెట్టుకొని మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకోండి. మనం కాజాలు స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకని ఇప్పుడు ఒకసారి 2 పీసెస్ని కూడా ఇలా పెట్టుకొని చూడండి. ఈ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ది అలాగే ఈ బెల్ట్ జాయింట్స్ అన్నీ కూడా స్ట్రైట్గా రావాలండి. ఇప్పుడు మనం షోల్డర్స్ జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్స్ మనము ఎంతైతే ఖర్చులు కుదురుకున్నామో అది ఇలా డబల్ స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసేసుకోండి. ఇలా షోల్డర్స్ జాయింట్ చేసుకున్న తర్వాత మనము నెక్ పట్టి వేసుకోవాలి. నెక్ పట్టి వీడియో నేను ఆల్రెడీ ఫుల్ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేశాను కదా, అది మీరు చూడకపోయింటే ఈ వీడియో కింద లింక్ ఇచ్చి ఉంటాను, ఒకసారి చూడండి. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి నేను అది సపరేట్గా చేసి పెట్టాను. ఇప్పుడు మనం స్లీవ్స్ అనేది స్టిచ్ చేసుకుందాం. స్లీవ్స్కి ఇలా లైనింగ్ పీసెస్ తీసుకొని మనము ఒకదానికి ఒకటి అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ పీస్ ఇలా పెట్టుకొని ఈ స్లీవ్ రైట్ సైడ్ లోపలికి వచ్చేలా పెట్టుకొని ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. అది కూడా మనము ఒకసారి లెంత్ చెక్ చేసుకోండి. లెంత్ మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని పైన కింద ఎంత వస్తుంది, మనం 1 ఇంచ్ కదా ఎక్స్ట్రా పెట్టుకున్నాము, సో కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా రావాలండి స్లీవ్స్కి ఎప్పుడు కానీ, ఇది గుర్తుపెట్టుకోండి. సో మీకు అలా రాలేదు అంటే పర్ఫెక్ట్గా రాలేదు అని అర్థం. సో ఇక్కడ స్ట్రైట్గా రావాలి అంటే ఇలా ఒక లైన్ వేసుకొని ఆ లైన్ మీదే స్టిచ్ చేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ కట్స్ పెట్టుకోండి. ఇది స్ట్రైట్ పీస్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అంటే పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది ఫినిషింగ్. సో ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని కిందున్న ఖర్చులు ఆ లైనింగ్ పీస్ సైడ్ వైపుకే ఉండేలా పెట్టుకొని ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసేసుకొని ఇటువైపుకి తిప్పుకొని ఇంకో స్టిచ్ అనేది వేసుకోండి ఎడ్జ్లో. ఇప్పుడు సైడ్స్లో ఓపెన్ ఉంది కదా, అది కూడా ఇలా క్లోజ్ చేసేసుకొని ఎక్స్ట్రా పీసెస్ అంటే ఈ మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా కూడా క్లీన్గా ట్రిమ్ చేసేసుకోండి.
ఇలాగే ఇంకో స్లీవ్ని కూడా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం స్లీవ్కి లోతు తీసుకోవాలి కదా, సో దానికోసం స్లీవ్స్కి రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉండేలా పెట్టుకొని ఇలా ఈక్వల్గా పెట్టుకొని ఒక ఫోల్డ్ అనేది చేసుకొని మీరు సెంటర్ అనేది కనుక్కోండి. ఇలా మనము సెంటర్ తీసుకున్న తర్వాత ఇటువైపు అన్నా అటువైపు అన్నా మనము లోతు తీసుకోవచ్చండి. ఆ సెంటర్ నుంచి అటువైపు తీసుకుంటున్నాను కాబట్టి 1 ఇంచ్కి ఒక మార్క్ పెట్టి ఈ టేప్ని ఆ మార్క్ దగ్గరికి ఇలా పెట్టుకొని ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకుంటే మళ్ళీ మనకి ఒక సెంటర్ పాయింట్ అనేది వస్తుంది. అక్కడ మనము 3/4 ఇంచ్కి లోతు తీసుకోవాలి. సో ఈ 1 ఇంచ్కి పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా కరువు తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను గాయస్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఆ సెంటర్ పాయింట్ నుంచి 1 ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకొని ఆ మార్క్ దగ్గర నుంచి ఆ ఖర్చులకి ఒకసారి ఫోల్డ్ చేసుకొని మిడిల్ పాయింట్ కనుక్కుంటే అక్కడ 3/4 ఇంచు లోతు తీసుకోవడమే. సో ఇక్కడ అక్కడ ఓపెన్ అయిపోయింది కాబట్టి ఆడ మనము ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ స్లీవ్స్ని ఆ బ్లౌజ్కి అటాచ్ చేసుకోవడమే. దానికంటే ముందు ఈ స్లీవ్ని పర్ఫెక్ట్గా ఒకసారి మెజర్ చేసుకోండి. మనకి 9 ఇంచెస్ రావాలండి స్లీవ్ లెంత్. సో 9 ఇంచెస్ ఇక్కడ కొంచెం ఐరన్ చేసిన దానికి కొంచెం అది లాగి పట్టినట్టు అనిపిస్తూ ఉండే నాకు. సో అందుకని నేను ఇక్కడ ఒకసారి మెజర్ చేసి చూసుకుంటున్నాను లెంత్. నాకైతే పర్ఫెక్ట్గానే వచ్చిందండి. ఒకవేళ మీకు తక్కువ వచ్చింది అంటే మీరు ఖర్చులకి తక్కువ తీసుకోవాలి, పావు ఇంచే తీసుకోవాలి, లేకపోతే హాఫ్ ఇంచే కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ నేను స్లీవ్ అనేది అటాచ్ చేసుకుంటున్నానండి. మిడిల్ పాయింట్ తెలుసు కదా, సో ఆ స్లీవ్ది మళ్ళీ షోల్డర్ జాయింట్ దగ్గర అక్కడికి ఒక పిన్ పెట్టేసి అక్కడ నుంచి Stitching అనేది స్టార్ట్ చేసి ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇటువైపుకి తిప్పి దాన్ని అస్సలు లాక్కూడదండి. స్లీవ్ పార్ట్ కానీ లేకపోతే ఈ బాడీ పార్ట్ ఉంది కదా దాని కానీ దేని కూడా లాగొద్దు, అస్సలు లాగొద్దు. ఎందుకంటే మనకి స్లీవు ఒక సైడ్కి ఎక్కువైపోతుంది, ఇంకో సైడ్కి తక్కువైపోతుంది. మనం వేసుకున్న తర్వాత కొంచెం కుదుపులు కుదుపుల్లాగా వచ్చేస్తూ ఉంటుంది. సో లాగకుండా ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా పెట్టుకొని చూసుకోండి. మళ్ళీ లెంత్ ఈ చంక దగ్గర ప్లస్ షేప్ లాగా వస్తూ ఉందా లేకపోతే ఎట్లా అని ఒకసారి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఒకవేళ పొడుగైపోయింది అనుకోండి, మళ్ళీ కూడా మీరు షోల్డర్ దగ్గర ఎక్కువ ఖర్చులతో స్టిచ్ చేసుకోవాలి. లేకపోతే పొట్టిగా అయిందంటే మళ్ళీ ఆ ఖర్చులు అనేవి ఇప్పేసి తక్కువగానే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పిన్స్ పెట్టేసి ఇలా పెట్టుకొని చూసాక నాకు బ్యాక్ పార్ట్ అనేది కొంచెం ఒక పావు ఇంచ్ అంతా పొడవైపోయింది. ఎందుకు ఇప్పుడు మనము డైరెక్ట్గా స్టిచ్ చేసుకున్నా మనకి ఎక్కువగా ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా రాదు. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ స్లీవ్ అటాచ్ మళ్ళీ ఇంకో స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ కొంచెం అంటే ఇప్పుడు నాకు హాఫ్ ఇంచ్ వచ్చింది అనుకోండి పొడవు, దానికి నేను పావు ఇంచ్ అంతా స్టిచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటా. సో ఆ పావు ఇంచ్ ఇది డబుల్ ఉంది కాబట్టి అది హాఫ్ ఇంచ్ అనేది కవర్ అయిపోతుంది. ఇక్కడ నాకు పావు ఇంచ్ వచ్చింది. సో ఇంకో పాయింట్ ముందుకు తీసుకొస్తే అది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకో స్లీవ్ని కూడా ఇలా ఒక స్టిచ్ వేసుకొని నేను ఇప్పుడు చెప్పాను కదా అలాగే చేయాలి. ఒకవేళ మీకు నేను చెప్పింది అర్థం కాలేదు అంటే దీని మీద నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ షార్ట్ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇచ్చుంటాను, ఒకసారి చూడండి. ఇక్కడ నేను మళ్ళీ ఇటుపక్క అటుపక్క స్లీవ్ అటాచ్ చేసిన తర్వాత పిన్స్ పెట్టి చూసుకుంటున్నాను, ఎగ్జాక్ట్గా మనకి ప్లస్ షేప్ వస్తుందా చంక దగ్గర, లేకపోతే ఇంకొంచెం స్టిచ్ చేయాలా అని చెప్పి. సో దానికోసం నేను సైడ్ స్టిచ్చింగ్స్కి మార్క్ చేసుకుంటాం కదా, అలా మార్క్ చేసుకున్నా. ఇక్కడ మార్క్ చేయడం మీకు నేను మళ్ళీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చాలా ఈజీ. నడుము సైజు 30 అనుకోండి, డివైడెడ్ బై 2 చేస్తే అది బ్యాక్ పార్ట్లో మనకు ఓపెన్ లేదు కాబట్టి 15 వచ్చేలాగా మిడిల్కి పెట్టుకోవాలి. ఇంకా 15లో డివైడెడ్ బై 2 చేస్తే దాంట్లో ఎంత వస్తుందో అది ఫ్రంట్ పార్ట్స్కి పెట్టుకోవాలి. సో అక్కడికి మార్క్ చేసుకొని ఇలా పిన్స్ పెట్టుకొని చూస్తున్నా. ఇక్కడ నాకు చంక దగ్గర అంతా పర్ఫెక్ట్గా ప్లస్ షేప్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర కూడా ఎక్స్ట్రాస్ ఏం రాలేదు. సో అందుకని ఇక్కడ నేను స్లీవ్ దగ్గర ఇంకో డబుల్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. టూ సైడ్స్ కూడా డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత నేను మళ్ళీ ఇక్కడ పిన్స్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఎగ్జాక్ట్గా పైన కింద పిన్స్ పెట్టిన తర్వాత ఇలా సైడ్లో ఓపెన్ చేస్తే మనకి చంక దగ్గర అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ నేను చెప్పిన టిప్స్తో మీరు స్టిచ్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చంక దగ్గర అంతా ముడతలు లేకుండా ఇక్కడ ఎక్స్ట్రా పోగులు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్గా పర్ఫెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఓవర్లాక్ చేయాలి కదా, అందుకనేసి వైట్ థ్రెడ్కి చేంజ్ చేసుకుంటున్నాను. వైట్ థ్రెడ్కి చేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మనము జాయింట్ చేసుకున్నాం కదా స్లీవ్స్ని షోల్డర్ని. సో అది ఇప్పుడు మనము అప్పటికప్పుడే ఓవర్లాక్ చేసేసుకోవడం వల్ల మళ్ళీ మనము సైడ్ జాయింట్స్ చేసుకుంటాం కదా, అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా టూ సైడ్స్ కూడా ఓవర్లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. నడుం సైజ్ ఎంత 28, బ్యాక్ సైడ్ ఓపెన్ కాదు కాబట్టి 28 డివైడెడ్ బై 2 చేస్తే మనకి 14 వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్లో మనకి 14 వచ్చేదాకా ఒక మార్క్ పెట్టుకోండి. 14కి ఒక మార్క్ పెట్టుకోవాలండి. అక్కడ నుంచి మనకి ఎంత ఉంటుందో దాన్ని డివైడెడ్ బై 2 చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ 14 ఇంచెస్కి ఒక మార్క్ పెడుతున్నా. ఇంకా మనకి ఎంత ఉంది, 4 ఇంచెస్ ఉంది. దాన్ని 2 చేస్తే ఇటుపక్క 2 ఇంచెస్ అటుపక్క 2 ఇంచెస్ వస్తుంది. ఇటుపక్క 2 ఇంచెస్కి అటుపక్క 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నా. ఇప్పుడు ఆ మార్క్ నుంచి ఈ మార్క్కి 14 ఇంచెస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. బ్యాక్ సైడ్ది 14 ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, అదే 14 ఇంచెస్ని డివైడెడ్ బై 2 చేస్తే మనకి ఫ్రంట్లో 2 పార్ట్స్ ఉన్నాయి కాబట్టి డివైడెడ్ బై 2 చేస్తే మనకి 7 ఇంచెస్ 7 ఇంచెస్ వస్తుంది. సో హుక్కుల పట్టీ నుంచి అక్కడ నుంచి ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ నుంచి 7 ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఈ కాజల్ పట్టీ దగ్గర కాజల్ పట్టీ వదిలేసి 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము వెనక 14 ఇంచెస్ ముందర 14 ఇంచెస్ తీసేసుకున్నాము. టోటల్ 28 ఇంచెస్ అయితే వచ్చేసింది నడుం సైజు. ఇప్పుడు మనము హ్యాండ్ లూజ్ తీసుకోవాలండి. హ్యాండ్ లూజ్ 10, దాన్ని 2 చేస్తే 5 ఇంచెస్. సో 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడ స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలి. అక్కడ ఒకసారి లాక్ చేసి చంక వరకు రావాలి. ఆ చంక దగ్గర మీరు వి షేప్ వచ్చేలాగే ఎప్పుడు తీసుకోవద్దండి, స్ట్రైట్గానే తీసుకోవాలి. ఎందుకంటే అప్పుడే మనకి అక్కడ కుదుపులు ఎక్కువగా రాకుండా ఉంటుంది. లోపల ఒకసారి చూసుకొని మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని ఇప్పుడు స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చులు ఉన్నాయి కదా, అది స్లీవ్ వైపుకే పెట్టుకొని అక్కడ ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. అక్కడికి వచ్చి చంక వరకు వచ్చి ఇప్పుడు నడుం దగ్గర ఈ మార్క్ చేసుకున్నాం కదా వెనక, అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఆ మార్క్ దగ్గర ఇలా ఒక పిన్ పెట్టేశాను. ఇప్పుడు స్టిచ్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనము షేప్ బెల్ట్ అటాచ్ చేసుకున్న ఖర్చులు ఉంటాయి కదా, అవి పై వైపుకే ఉండాలి. సో అలా పెట్టుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వచ్చి లాస్ట్లో లాక్ చేసేసుకోండి. ఇలా ఒక సైడ్ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా ఇలాగే హ్యాండ్ దగ్గర నుంచి నడుం దగ్గర వరకు స్టిచ్ వేసేసుకోవాలండి. ఈ రెండు స్టిచ్లు అంటే అటువైపు ఇటువైపు స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మెజర్మెంట్స్ ఒకసారి చెక్ చేసుకోండి. మెజర్మెంట్స్ అంటే నడుం దగ్గర, చెస్ట్ దగ్గర, అలాగే హ్యాండ్ దగ్గర కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని సైడ్ స్టిచ్చింగ్స్ ఎక్కువ ఒక 2-3 వేసుకుంటాం కదా, అట్లా ఎక్స్ట్రా స్టిచ్చెస్ అనేది అప్పుడు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఒక్క స్టిచ్ వేసుకున్న తర్వాత దాని పక్కనే పక్క పక్కనే 2 స్టిచ్చెస్ వేసాను. ఇంకొంచెం దూరంలో ఇంకో స్టిచ్ అనేది వేసుకున్నా. ఒక స్టిచ్కి ఇంకో స్టిచ్కి పావు పావు ఇంచ్ డిస్టెన్స్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు నేను ఈ మెజరింగ్ బ్లౌజ్ ఉంది కదా, వాళ్ళు ఇచ్చారు కదా, ఆ బ్లౌజ్తో నేను కరెక్ట్గా ఉందా లేదా అని ఇంకోసారి చెక్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు మనము ఓవర్లాక్ చేసుకోవాలి. సైడ్ ఖర్చులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఓవర్లాక్ చేసుకోవాలి. సో డిఫరెంట్గా అంటే కొంచెం హెచ్చు తగ్గులు ఉంటే అది క్లీన్గా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ చంక దగ్గర స్టిచ్చెస్ ఉంటాయి కదా, ఆ ఎక్స్ట్రా స్టిచ్చెస్ వరకు కూడా ఈ స్లీవ్ పార్ట్ని అలాగే బాడీ పార్ట్ని వేరువేరుగా డివైడ్ చేసుకోండి. ఎందుకంటే మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత చంక దగ్గర స్లీవ్ పార్ట్ అలాగే బాడీ పార్ట్ దగ్గర దగ్గరకు వస్తుంది మనం వేసుకున్న తర్వాత. సో అక్కడ మనకి ఎక్కువ లాగి పట్టేసినట్టు కుదుపులు రాకూడదు అంటే ఆ ఎక్స్ట్రా స్టిచ్చెస్ వరకు ఆ పార్ట్ని ఈ పార్ట్ని డిఫరెంట్ అంటే విడివిడిగా చేసి పెట్టుకోండి. సో ఇక్కడ నేను 2 సైడ్స్ కూడా ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఐరన్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో దానికంటే ముందు మనము ఓవర్లాక్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వైట్ థ్రెడ్కి చేంజ్ చేసుకొని ఓవర్లాక్ చేసుకుంటున్నాను. 2 సైడ్స్ కూడా చేసేసుకొని ఒకసారి క్లీన్గా ఐరన్ చేసుకుంటే మనకి మడతల దగ్గర అలాగే స్టిచ్చెస్ దగ్గర కూడా చాలా బాగా వస్తుందండి. ఇక్కడ డోరీ స్టిచ్ చేసుకోవడానికి 1.5 ఇంచ్ విడుతుండేలాగా ఇలా 3 పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు మనము ఒక్కదానికొకటి అటాచ్ చేసుకోవాలి. ఈ రైట్ సైడ్ రైట్ సైడ్ లోపలికి వెళ్ళేలా పెట్టుకొని ఖర్చులన్నీ ఒకే వైపుకి వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్. ఇవన్నీ కూడా క్రాస్ పీసెస్ అండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఖర్చులు ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా క్లీన్గా ట్రిమ్ చేసుకోవాలి. సో ఇలా సాగిస్తే చాలా మంచిగా సాగుతూ ఉంది కదా. ఇప్పుడు పావించంత గ్యాప్తో మనము ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. రైట్ సైడ్ లోపలికే ఉండాలి, రాంగ్ సైడ్ పై వైపుకే ఉండాలి. ఇలా రైట్ సైడ్ లోపల ఉంది కాబట్టి ఇలా పైన పావించు గ్యాప్తో స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ ఖర్చులన్నీ క్లీన్గా ట్రిమ్ చేసుకోవాలి. మనము ఫస్ట్ నుంచి కూడా మనం ఎంత అయితే ఖర్చులు పెట్టుకుంటామో అంతే మెయింటైన్ చేస్తూ ఇలా ట్రిమ్ చేసుకున్న తర్వాత ఈ లూప్ టర్నర్ ఉంటుంది కదా, దాంతో ఈ లూప్లో అంటే పావించు గ్యాప్ వదులుకొని స్టిచ్ చేసుకున్నాం కదా, అందులోకి అంటే ఆ లూప్ టర్నర్లోకి మొత్తం అంటే ఈ మనం ఎంతైతే స్టిచ్ చేసుకుంటామో ఇలా క్లీన్గా ఎక్కించేసి ఇక్కడ హుక్ లాగుంది కదా, అది క్లాత్లోకి లాక్ చేసి మళ్ళీ ఇది రివర్స్ తిప్పుకోవాలన్నమాట. ఈ వీడియో మీరు బాగా గమనిస్తే మీకే అర్థమవుతుందండి. ఒకసారి క్లీన్గా చూడండి, చాలా ఈజీ అండి. కొంచెం లాగితే చాలు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మొత్తం కూడా. ఇక్కడ నేను మెల్లమెల్లగా లాగుతున్నాను చూడండి ఎంత బాగా వస్తుందో. ఇక్కడ ఇది క్రాస్ పీస్ కాబట్టి ఇది చాలా పొడుగ్గా వచ్చింది. సో దీన్ని నేను 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ డోరీస్కి హ్యాంగింగ్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, దానికోసం ఈ స్క్వేర్ పీస్ విడ్త్ వచ్చి 3 ఇంచెస్, ఎటుపక్క చూసినా 3 ఇంచెస్ ఉండేలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ డోరీని మనము 2 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఆ రైట్ సైడ్కి ఈ హ్యాంగింగ్స్ని స్టిచ్ చేసుకోవాలి కదా, సో రైట్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసి అక్కడ ఆ డోరీతో పాటు ఇలా ఎడ్జ్ వరకు ఒక స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఆ ఎడ్జ్ వరకు అంటే ఫుల్గా స్టిచ్ చేయొద్దండి, అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చి ఆ డోరీ స్టిచ్ చేయకుండా అక్కడికి స్టాప్ చేసి ఇది ఇంకో పీస్ కూడా అలాగే స్టిచ్ చేసుకోండి. ఆ డోరీతో సహా స్టార్ట్ చేసి మళ్ళీ ఆ డోరీ పక్కనకు వచ్చి సైడ్కి వచ్చేయాలన్నమాట. ఇలా 2 డోరీస్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎక్స్ట్రా ఖర్చులు అంటే ఈ పోగులన్నీ ఎక్స్ట్రా ఉన్నాయి కదా, అవన్నీ కూడా క్లీన్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము టర్న్ చేసుకోవాలండి లోపల నుంచి. ఇక్కడ మీరు బాగా గమనిస్తే మీకు అర్థమవుతుంది, నేను ఫుల్గా ఇలా టర్న్ చేసేసుకుంటున్నాను మీకు క్లియర్గా అర్థం అవ్వాలని. ఇక్కడ నేను ఫుల్గా ఈ 2 డోరీస్ని కూడా టర్న్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇటువైపు స్టిచ్ చేసుకున్న డోరీ ఉంది కదా, అక్కడ నుంచి ఫింగర్తో ఇలా పుష్ చేసుకుంటూ అటుపక్క హోల్లోకి ఇలా పుష్ చేసుకోండి. అక్కడ ఒక లాక్ చేసుకోవాలి, అంటే ఈ డోరీతో సహా అక్కడ ఒక లాక్ చేసుకుంటే మనము ఇటువైపుకు తిప్పుకుంటే మనకి ఖర్చులన్నీ కూడా లోపలే ఉంటాయి, బయటకు అస్సలు కనిపించవు. ఇలా 2 డోరీస్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని షోల్డర్ పాయింట్ అంటే జాయింట్స్ ఉంటాయి కదా, షోల్డర్ జాయింట్స్, అక్కడ నుంచి 2.5 ఇంచ్కి మార్క్ చేసుకోండి. 2.5 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇటువైపు డోరీ అటువైపు డోరీ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక డోరీ తీసుకొని అటువైపు నుంచి ఇటువైపుకు పెట్టుకొని ఖర్చులు లోపలికి వచ్చేలాగా పెట్టుకొని అక్కడ ఒక లాక్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్నాం కదా 2.5 ఇంచ్కి అక్కడ. సో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, నేనైతే డెఫినెట్గా రిప్లై ఇస్తాను. దీనికంటే ముందు మనము కటింగ్ వీడియో అలాగే స్క్వేర్ నెక్ పట్టి చేసాం కదా, అది ఎవరైనా చూడకపోయింటే చూడండి. ఆ వీడియోస్ లింక్ కూడా ఈ వీడియో కింద ఇచ్చుంటాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేశాక పక్కా ఒకసారి ఐరన్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. Thank you. Bye bye.